ఎన్టీఆర్ జిల్లా నందిగామపట్నంలో గాంధీ సెంటర్లో జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నియోజకవర్గ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా తంబళ్లపల్లి రమాదేవి మాట్లాడుతూ జూలై 18 నుండి 28 వరకు సభ్యత్వం కార్యక్రమం నమోదు ఉంటుందని, జన సైనికుల కుటుంబాలకు భరోసా కల్పించేలా సభ్యత్వం నమోదు కార్యక్రమం తీసుకొచ్చారని ఆమె అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా 10,000 అభ్యర్థుల నమోదు చేయాలని జన సైనికులను ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కౌన్సిలర్, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మనందరం ఇందులో భాగస్వాములు అవ్వడం, ముఖ్యంగా వాలంటీర్స్ మీ అందరికి కూడా రేపు ఇందులో పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమంలో కూడా మీకు ఒక ఎంట్రీ అనేది దీనివల్ల ఇస్తున్నారు, ఇస్తామని కూడా మొన్న నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని చక్కగా నిర్వర్తించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ అందరికీ డైలీ మీరు నాకు టచ్లో ఉండండి. ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను వెంటనే మీకు తోడ్పాటు అందిస్తాను. నేను జై జనసేన.
జై జనసేన.